హలో హాయ్ అండి, welcome back to my channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ subscribe చేసుకోండి. ఈరోజు వచ్చేసి చికెన్ ఫ్రై అయితే చేశానండి. చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. అందులో ఒక మసాలాలు వచ్చి అల్లం వెల్లుల్లిపాయలు, దాల్చిన చెక్క, ఇలాచి, ధనియాలు, జీలకర్ర, కొంచెం ఎండి కొబ్బరి అయితే వేసుకున్నానండి. లవంగాలు వేసుకొని కొంచెం వాటర్ అయితే పోసేసుకొని ఇలా మిక్సీ అయితే పట్టించుకున్నానండి తడి మసాలా కింద. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అవన్నీ స్పైసెస్ వేసేసి పొడి మసాలా కింద కూడా చేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదని నేను ఎప్పుడు ఇలాగే రుబ్బుకుంటాను, చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది వేసుకుంటే. నెక్స్ట్ చికెన్ కడిగేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ మీద అయితే ఒక గిన్నె పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను ఫ్రైకి సరిపడా. ఇది డ్రై ఫ్రైలా చేస్తున్నానండి, గ్రేవీ ఫ్రైకి కూడా కాదు, డ్రై ఫ్రైలా అయితే చేస్తున్నాను. మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత అందుట్లోకి అయితే చికెన్ కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను కదండి. ఆ చికెన్ అయితే అందుట్లో వేసేసుకుంటున్నాను. అందుట్లో వేసుకున్న తర్వాత ఇందుట్లో మనం వచ్చి ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోవాలండి కర్రీలోకి. పసుపు వేసుకున్నాక కొంచెం మనకి ఫ్రై అవనివ్వాలి. ఇది వాటర్లా వస్తుంది కదండి, ఆ వాటర్లో అయితే ఉడికిపోతుంది. ఇప్పుడైతే మనం సాల్ట్ అయితే వేసుకోకూడదండి. సాల్ట్ వేసుకుంటే మనకి చికెన్ ముక్క తొందరగా అయితే ఉడకదు. ఎందుకంటే నేను ఇది వంటలు చేసే వాళ్ళ దగ్గర అయితే కనుక్కున్నానండి. అందుకే నేను నాన్ వెజ్లో మట్టుకి సాల్ట్ అయితే ముందుగా వేయను. అదే వెజిటేరియన్ ఉండేటప్పుడు అయితే ఉల్లిపాయ ముక్కల్లో వేస్తాను, నాన్ వెజ్ ఉండేటప్పుడు అయితే కంపల్సరీ వేయనండి. ఇదిగోండి ఇప్పుడు మనకి ఇలా డ్రైగా అయిపోయింది కదా, ఇందులో వాటర్ మొత్తం అయిపోయినాయి. ఈ వాటర్ మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు ముక్క మొత్తం మనకి ఆ వాటర్లో ఉడికింది కాబట్టి ఇప్పుడు వచ్చేసి సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కర్రీ అయితే చాలా టేస్ట్గా వచ్చిందండి, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే ఫ్రై. మనకి మూడు నాలుగు రోజులు కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి కరివేపాకు అండ్ నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇది కూడా వేసుకున్నాక కొంచెం మనకి ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆల్రెడీ నేను సాల్టు అండ్ పసుపు వేసుకున్నాను కాబట్టి ఇందులోకి కారం వేసుకుంటున్నానండి. దీనికి కర్రీకి సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. కారం వేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్నాం కదండి మసాలా పేస్ట్ ముందుగానే. ఆ మసాలా పేస్ట్ని కూడా మన కర్రీ క్వాంటిటీ బట్టి తీసుకోవాలండి. నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి ఏమీ వేయలేదండి, అన్నీ ఇందులోనే కలిపి మిక్సీ పట్టుకున్నాను తడి మసాలా కింద. అయితే ఇప్పుడు ఇది వేసేసుకుంటున్నాను ఇందుట్లో. ఇది కూడా వేసి మనం బాగా వేగనివ్వాలి. లాస్ట్ దించే ముందు అయితే కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ప్లీజ్ లైక్ అండ్ subscribe చేసుకోండి. Okay, bye bye.